రాకడ సమయములో కడుబూర శబ్దముతో యేసుని చేరుకొని విశ్వాసము నీకుందా? రాకడ సమయములో కడుబూర శబ్దముతో యేసుని చేరుకొని విశ్వాసము నీకుందా? రావయ్య యేసయ్య వేగరావయ్యా, రావయ్య యేసునాథ వేగమే రావయ్యా, రావయ్య యేసయ్య వేగరావయ్యా, రావయ్య యేసునాథ వేగమే రావయ్యా. రాకడ సమయములో కడుబూర శబ్దముతో యేసుని చేరుకొని విశ్వాసము నీకుందా? విశ్వాసము నీకుందా?
నిర్గమకాండము బైబిల్ క్విజ్ నిర్వహిస్తున్నాము. ప్రార్థన చేసుకుందాం. ప్రేమల తండ్రి, మిక్కిలిగా ప్రేమించిన పరలోక తండ్రి, ఘనమైన ఉన్నతమైన శ్రేష్టమైన నామమును స్తోత్రం చేయించున్నాం. నిర్గమకాండము బైబిల్ క్విజ్ కూడా నిర్వహించుండగా మీరు సహాయం దయచేసి నడిపించురు. అందరూ కూడా పాల్గొని టుకు సహాయం దయచేసి నీ వాక్యమును వారు చదువుటకు గ్రహించుటకు సహాయం దయచేసి నడిపించమని ప్రార్థించున్నాం తండ్రి. నీ సహాయంతో వారిని నింపమని ప్రార్థించిన నీ వాక్య భాగాల ద్వారా వారితో మాట్లాడమని ప్రార్థించున్నాం. కీర్తన గ్రంథం ఒకటో అధ్యాయంలో రాయబడినట్లుగా యెహోవా ధర్మశాస్త్రములందు ఆనందించు దివారాత్రములు కూడా దాన్ని ధ్యానించేవాడు ధన్యుడని నీ వాక్యం సెలవిస్తుంది. దివారాత్రములు కూడా ధ్యానించుటకు సహాయం దయచేసి నడిపించుకురు. ఈ నిర్గమకాండము బైబిల్ క్విజ్ నిర్వహించడంలో మీరే సహాయం దయచేసి నడిపించమని ప్రార్థించిన అనేకులు పాల్గొను పాల్గొనేటకు సహాయం దయచేసి నడిపించమని ప్రార్థించు. మా ప్రభు మా రక్షకుడైన యేసునామమున ప్రార్థించి బతిమాలి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. యెహెజ్కేలు గ్రంథము మూడో అధ్యాయం మూడో వచనము. నరపుత్రుడా, నేను ఇచ్చున్న ఈ గ్రంథము ఆహారముగా తీసుకుని దానితో నీ కడుపు నింపుకొనమని నాతో సెలవీగా నేను దాన్ని భక్షించి తిని అది నా నోటికి తేనె వలె మధురముగా ఉండెను. ఇక్కడ యెహెజ్కేలు గ్రంథములో నరపుత్రుడా, నేను ఇచ్చున్న ఈ గ్రంథమును ఆహారముగా తీసుకుని దానితో నీ కడుపు నింపుకొనమని నాతో సెలవీయగా.
ఇక్కడ యెహెజ్కేలుతో దేవుడు సెలవిస్తున్నాడు. ఏమని అంటే, నరపుత్రుడా, నేను ఇచ్చున్న ఈ గ్రంథమును, అంటే పరిశుద్ధమైన గ్రంథము, దేవుని గ్రంథము, ఆయన వాక్యాన్ని మనం ఎలా అని చెప్తున్నాడు, ఆహారముగా తీసుకోమంటున్నాడు. ఆహారముగా తీసుకుని దానితో నీ కడుపు నింపుకోమని దేవుని వాక్యం సెలవిస్తుంది. కడుపు నింపుకొని నాతో సెలవిగా నేను దాన్ని భక్షించి తిని అది నా నోటికి తేనె వలె మధురముగా ఉందని దేవుని వాక్యం సెలవిస్తుంది. కీర్తన గ్రంథంలో రాయబడినది, ఆయన వాక్యము జుంటి తేనెల దారుల కన్నా ఎంతో మధురముగా ఉంటుందని దేవుడు సెలవిచ్చినాడు. అలాగే ఆ యేసుప్రభు వారు ఈ లోకంలో ఉన్నప్పుడు దేవుడు సెలవిచ్చిన, మనుష్యుడు రొట్టె వలన కాదు కానీ దేవుడిచ్చి మాట వలన జీవిస్తున్నాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. అలాగే మనుష్యుడు రొట్టె వలన కాదు కానీ దేవుడిచ్చు మాటల వలన ఆయన జీవిస్తున్నాడు. అందువల్ల ఈ వాక్యమును మనం ఏం చేయాలంటే ఆహారముగా తీసుకుని దాంట్లో దానితో నీ కడుపు నింపుకోమని దేవుని వాక్యం సెలవిస్తుంది. మత్తయి సువార్త ఐదో అధ్యాయం ఇరవై వచనం, శాస్త్రుల నీతి కంటేను పరిసయ్యుల నీతి కంటేను మీ నీతి అధికము కాని యెడల మీరు పరలోక రాజ్యంలో ప్రవేశింప నేరరని మీతో నిశ్చయముగా చెప్తున్నాను. శాస్త్రులు నీతి అంటే, శాస్త్రులు అంటే బాగా జ్ఞానము కలిగిన వారు. పరిసయ్యులు కూడా బాగా జ్ఞానవంతులుగా ఉన్నారు. మీ నీతి అధికము కాని ఎడల మీరు పరలోక రాజ్యంలో ప్రవేశింపరని మీతో చెప్తున్నాను. అందువల్ల దేవుడు ఈ లోకములో ఉన్నప్పుడు శాస్త్రుల నీతి కంటేను పరిసయ్యుల నీతి కంటేను మీ నీతి అధికము కాని ఎడలని దేవుని వాక్యం సెలవిస్తుంది. శాస్త్రులు అంటే బాగా చదివిన వారు. అలాగే మనము కూడా దేవుని గ్రంథాన్ని బాగా చదవాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. అలాగే లూకా సువార్త ఐదో అధ్యాయము నాలుగో వచనం, ఆయన బోధించుట చాలించిన తరువాత నీవు దోణిని లోతుగా నడిపించి చేపలు పట్టుటకు మీ వలలు వేయుడని సీమోనుతో చెప్పెను. యేసుప్రభువారు ఆయన బోధించుట చాలించిన తరువాత మీ దోణిను లోతుగా నడిపించమని దేవుని వాక్యం సెలవిస్తుంది. మనము కూడా దేవుని వాక్యాన్ని లోతుగా చదవాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. లోతుగా మనం దీంట్లో అవగాహన చేసుకోవాలి. యేసుప్రభువారు ఆయన శిష్యులతో ఏమంటున్నారంటే, మీ దోణిని లోతుగా నడిపించి మీ వల వేయుడి అని చెప్పినప్పుడు వారు వల వేసినప్పుడు విస్తారమైన చేపలు పెట్టినారు. అలాగే మనము కూడా దేవుని వాక్యాన్ని మనం నింపుకున్నప్పుడు దేవుడు మనకి ఏమీ లోటు లేకుండా మనకు సహాయం చేయగలవాడు ఉన్నాడు. అలాగే యోహాను సువార్త రెండో అధ్యాయంలో యేసుప్రభువారు ఇలా సెలవిస్తున్నాడు, ఆరు బాణలు నీళ్లతో నింపమని దేవుడు సెలవిచ్చినాడు. బాణలు నీళ్ళంటే వాక్యము, వాక్యంతో మనం నింపబడినప్పుడు ఆ నీళ్లు మధురముగా మారిపోయినవి. అలాగే కూడా దేవుని వాక్యాన్ని మనము ధ్యానించినప్పుడు మధురముగా మారిపోవడానికి కారణమవుతుంది. అలాగే నీళ్లు దేవుడు మధురముగా ఎలా చేస్తున్నాడు, అలాగే మనల్ని కూడా దేవుడు మధురముగా మార్చడానికి దేవుని వాక్యం ద్వారా మనం పరిపూర్ణంగా అవడానికి దేవుడు అవకాశం కలిగజేస్తాడు. యెహెజ్కేలు గ్రంథం మూడో అధ్యాయంలో రాయబడినట్లుగా ఈ వాక్యమును తినివేయమని, అది ఆహారముగా అవునని దేవుడు సెలవిచ్చినాడు. అలాగే ఈ వాక్యాన్ని, గ్రంథాన్ని మనం తినివేయవారుగా ఉండాలి. దాన్ని మనకి మధురముగా దేవుడు మనం చేయగలవాడు ఉన్నాడు. మన హృదయంలో దాన్ని భద్రపరచుకోవాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుడి వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. నిర్గమకాండము బైబిల్ క్విజ్ నిర్వహిస్తున్నాము. ఇది పది రోజులు నిర్వహించబడుతుంది. రోజుకి ఐదు క్వశ్చన్లు ఉంటాయి. రోజుకి ఐదు క్వశ్చన్లు పది రోజులు కూడా నిర్వహించబడుతుంది. దీంట్లో పాల్గొన్న వారు పాల్గొనవచ్చు అని మనవి చేస్తున్నాను. అలాగే వాట్సాప్ ద్వారా, ఈమెయిల్ ద్వారా మాకు ఆన్సర్లు పంపించవలసిందిగా మనవి చేస్తున్నాను. రిజిస్ట్రేషన్ ఫీజు వంద రూపాయలు చెల్లించవలసిందిగా మనవి చేస్తున్నాము. పాల్గొన్న వారు త్వరగా పాల్గొని ఈ క్విజ్ ప్రోత్సాహకరంగా ఉండుటకు సహాయం దయచేయమని మనవి చేస్తున్నాము.
యేసయ్య రాకడ సమయములో ఎదురేగే రక్షణ నీకుందా? యేసయ్య రాకడ సమయములో ఎదురేగే రక్షణ నీకుందా? లోకాశలపై విజయము నీకుందా? లోక ఆశలపై విజయము నీకుందా? రావయ్యా యేసయ్య వేగ రావయ్యా, రావయ్యా యేసునాథ వేగమే రావయ్యా, రావయ్యా యేసయ్య వేగ రావయ్యా, రావయ్యా యేసునాథ వేగమే రావయ్యా. రాకడ సమయములో కడుబూర శబ్దముతో యేసుని చేరుకొని విశ్వాసము నీకుందా? విశ్వాసము నీకుందా?